Hi friends, welcome to Rakesh Bobbili Vlogs. ఈరోజు మనం చేయబోయే వీడియో దుబాయ్ డ్యూటీ ఫ్రీ గురించి. దుబాయ్ డ్యూటీ ఫ్రీ యొక్క రిజల్ట్ అనేది ఏప్రిల్ నెల 3న రావడం జరిగింది. ఏప్రిల్ 3న వచ్చిన రిజల్ట్ లోపల $1 million prize money అంటే మన కరెన్సీలో 8 కోట్ల పైన గెలిచిన విజేత ఎవరు అనేది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ చూస్తున్న కొత్త వారు ఎవరైనా ఉంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు lottery గురించి ఉపయోగపడే వీడియోలు మన ఛానల్ ద్వారా అందిస్తాను. గెలిచిన విజేత గురించి మాట్లాడుకునే ముందు సో మన ఛానల్ చూస్తున్న కొత్త వారి కోసం అసలు దుబాయ్ డ్యూటీ ఫ్రీ లోపల ఎలాంటి టికెట్ ఉంటుంది, ఇందులో ఇంకా ఎలాంటి టికెట్స్ ఉంటాయి, దీని యొక్క ప్రైజ్ మనీ ఏ విధంగా ఉంటుంది అనేది నేను సింపుల్గా వివరిస్తాను చూడండి. దుబాయ్ డ్యూటీ ఫ్రీ అనేది ఇంటర్నేషనల్ డ్రా. సో ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ దేశం నుండైనా ఈ lottery మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఇండియా నుండి పర్చేస్ చేయాలనుకుంటే సో ఆన్లైన్ ద్వారా రిజిస్టర్ చేసుకొని పర్చేస్ చేయండి. సో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నేను గత పాత వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మన పాత వీడియో చూడండి. అలాగే ఇతర దేశాల్లో ఉన్నవారు ఈ సౌదీ, మస్కట్, కువైట్, బెహ్రన్ ఇలాంటి దేశాల్లో ఉన్నవారు ఈ బిగ్ టికెట్ పర్చేస్ చేయాలనుకుంటే సో ఆన్లైన్ ద్వారా రిజిస్టర్ చేసుకుని పర్చేస్ చేయండి. ఒకవేళ దుబాయ్లో ఉన్నవారు పర్చేస్ చేయాలనుకుంటే సో మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. అలాగే దీని యొక్క టికెట్స్ ఎయిర్పోర్ట్లో అవైలబుల్ ఉంటాయి. డైరెక్ట్గా మీరు ఎయిర్పోర్ట్లో స్టోర్స్ ఉంటాయి. సో డైరెక్ట్గా వెళ్ళి టికెట్స్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు మనం దుబాయ్ డ్యూటీ ఫ్రీ యొక్క టికెట్ ధర, ప్రైజ్ మనీ, ఇంకా అందులో ఎలాంటి టికెట్స్ ఉన్నాయనేది చూద్దాం. దుబాయ్ డ్యూటీ ఫ్రీ లోపల మొత్తం 3 రకాల టికెట్స్ ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. ముందుగా $1 million prize money ticket ఉంటుంది. అలాగే కార్ టికెట్ కూడా ఉంటాయి. దాంతోపాటు బైక్ టికెట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ 3 రకాల టికెట్స్ గురించి తెలుసుకుందాం. దుబాయ్ డ్యూటీ ఫ్రీ యొక్క టికెట్ ధర వచ్చేసి 1000 ధరమ్స్ ఉంటుంది. 1000 ధరమ్స్ అంటే మన కరెన్సీ లోపల 23,000 పైన అవుతుంది ఈ యొక్క టికెట్ ధర. దుబాయ్ డ్యూటీ ఫ్రీ యొక్క ప్రైజ్ మనీ వచ్చేసి $1 మిలియన్ ఉంటుంది. సో $1 మిలియన్ అంటే మన కరెన్సీ లోపల 8 కోట్ల పైన అవుతుంది ఈ యొక్క prize money. Dubai duty free లోపల ఈ 1000 ధరమ్స్ టికెట్స్ 3 సిరీస్లో ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ సిరీస్ లోపల మీరు ఎందులోనైనా టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్క సిరీస్లో 5000 టికెట్స్ మాత్రమే ఉంటాయి. 5000 టికెట్స్ మాత్రమే ఉంటాయి. దుబాయ్ డ్యూటీ ఫ్రీ లోపల కార్ టికెట్స్ కూడా ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఇందులో మెర్సిడీస్ బెంజ్ కార్స్ ఉంటాయి, రేంజ్ రోవర్, BMW cars అయితే ఉంటాయి. దీని యొక్క టికెట్ ధర వచ్చేసి 500 ధరమ్స్ ఉంటుంది. 500 ధరమ్స్ అంటే మన ఇండియా కరెన్సీ లోపల 11,000 పైన అవుతుంది ఈ కార్ యొక్క టికెట్ ధర. సో ఇవి కూడా 3 సిరీస్లో ఉంటాయి. సో ఈ టికెట్స్ కూడా లిమిటెడ్ మాత్రమే ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. దుబాయ్ డ్యూటీ ఫ్రీ లోపల మూడవ టికెట్ అయిన బైక్ టికెట్స్ ఉంటాయి. సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. యమహా బైక్స్ ఉంటాయి, BMW bikes ఉంటాయి, అలాగే ఇండియన్ బైక్స్ కూడా ఇందులో ఉంటాయి. సో దీని యొక్క టికెట్ ధర వచ్చేసి 100 ధరమ్స్ ఉంటుంది. 100 ధరమ్స్ అంటే మన కరెన్సీ లోపల 2500 పైన అవుతుంది ఈ యొక్క టికెట్ ధర. ఇవి కూడా 3 సిరీస్ లోపల ఉంటాయి. సో ప్రతి ఒక్క సిరీస్లో లిమిటెడ్ టికెట్స్ మాత్రమే ఉంటాయి.
ఈ విధంగా దుబాయ్ డ్యూటీ ఫ్రీ లోపల మూడు రకాల టికెట్స్ అయితే ఉంటాయి. సో దీని యొక్క డ్రా వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ సిరీస్లో ఏ సిరీస్లో తొందరగా టికెట్స్ సేల్ అవుతాయో సో దాని యొక్క డ్రా అనేది పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు సిరీస్ లోపల రెండు సిరీస్ టికెట్లు తొందరగా సేల్ అయ్యాయంటే దాని యొక్క డ్రా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ నెల ఏప్రిల్ 3న వచ్చిన దుబాయ్ డ్యూటీ ఫ్రీ రిజల్ట్ లోపల $1 million prize money గెలిచిన విజేత, అలాగే కార్లు గెలిచిన విజేత, దాంతోపాటు బైక్ గెలిచిన విజేత ఎవరనేది చూద్దాం. మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రతి ఒక్క టికెట్ లోపల మూడు సిరీస్లు ఉంటాయి. సో $1 million prize money ticket కూడా మూడు సిరీస్లో ఉంటాయి, కార్ టికెట్స్ కూడా మూడు సిరీస్లో ఉంటాయి, బైక్ టికెట్స్ కూడా మూడు సిరీస్లో ఉంటాయి. ఈసారి ఈ $1 million prize money టికెట్లు రెండు సిరీస్లు తొందరగా టికెట్స్ సేల్ అయ్యాయి కాబట్టి ఈ రెండు సిరీస్ల యొక్క డ్రా అనేది ఈ నెల 3న రావడం జరిగింది. సో మరి ఈ రెండు సిరీస్లో గెలిచిన ఇద్దరు విజేతలు అంటే ఒక్కొక్కరు $1 million prize money గెలుచుకున్నారు. మరి ఇప్పుడు వారెవరో చూద్దాం. ముందుగా $1 million prize money అంటే మన కరెన్సీలో 8 కోట్ల పైన గెలుచుకున్న వ్యక్తి మన ఇండియాకు చెందిన సంజయ్. సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, ఇతను $1 million prize money గెలుచుకున్నాడు. సో ఇతను కొన్న టికెట్ నెంబర్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, 3443. సో ఈ టికెట్ అనేది ఇతను ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయడం జరిగింది. అలాగే మరొక $1 మిలియన్ గెలిచిన విజేత మైద్ హసన్. సో ఇతను సిరియా దేశానికి చెందిన వారు. ఇతను కొన్న టికెట్ నెంబర్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, 2525. సో ఈ టికెట్ కూడా ఇతను ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయడం జరిగింది. మనం ముందుగా చెప్పుకున్నట్టు $1 మిలియన్ ప్రైజ్ మనీ ఉంటుంది, కార్ టికెట్ ఉంటుంది, బైక్ టికెట్ కూడా ఉంటుంది. సో $1 మిలియన్ ప్రైజ్ మనీ గెలుచుకున్న విజేత తెలుసుకున్నాం. సో ఇప్పుడు కార్ గెలుచుకున్న విజేత మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, మొహమ్మద్ అల్ అసమి. సో ఇతను రేంజ్ రోవర్ కార్ గెలుచుకోవడం జరిగింది. సో ఇతను యుఏఈ దేశానికి చెందినవారు. గతంలో ఇతను $1 మిలియన్ ప్రైజ్ మనీ కూడా గెలుచుకున్నారు. ఇతను కొన్న టికెట్ నెంబర్ 0181. ఈ టికెట్ అనేది ఇతను ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయడం జరిగింది. అలాగే మరొక కారు గెలుచుకునే విజేత మన ఇండియాకు చెందిన జయరామ్. సో ఇతను మెర్సిడెస్ బెంజ్ కార్ అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఇతను కొన్న టికెట్ నెంబర్ 1107. సో ఈ టికెట్ అనేది ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయడం జరిగింది. దుబాయ్ డ్యూటీ ఫ్రీ లోపల మూడో టికెట్ బైక్ టికెట్. సో మరి బైక్ టికెట్ గెలుచుకున్న విజేతలు మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఇద్దరు కూడా ఇండియాకు చెందిన వారే. సో ఒకరు అంబీస్. సో ఇతను ఇండియన్ బైక్ అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఇతను కొన్న టికెట్ నెంబర్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, 1131. సో ఈ టికెట్ అనేది ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయడం జరిగింది. మరొక బైక్ BMW గెలుచుకున్న విజేత విజయ్ బాబు గారు. సో ఇతను ఇండియాకు చెందిన వారు. మన ఛానల్ నుండి విజయ్ బాబు గారికి కంగ్రాట్స్, ఎందుకంటే ఇతను మన సబ్స్క్రైబరు. సో ఇతను ఇండియా నుండి ఆన్లైన్ ద్వారా ఈ బైక్ అనేది పర్చేస్ చేయడం జరిగింది. లక్కీగా BMW bike అయితే గెలుచుకోవడం జరిగింది. విజయ్ బాబు గారు నాకు మెసేజ్ కూడా చేయడం జరిగింది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, హాయ్ బ్రో, డ్యూటీ ఫ్రీలో బైక్ గెలుచుకున్నాను కూడా మెసేజ్ చేశారు. సో నేను ఒకసారి మళ్ళీ క్లియర్గా నేను చెక్ చేశాను. సో ఇతను ఏం బైక్ గెలుచుకున్నారనేది. సో BMW bike అయితే గెలుచుకున్నారు. సో నేను కంగ్రాట్స్ కూడా చెప్పాను. ఈ విధంగా ఇండియా నుండి ఆన్లైన్ ద్వారా ఈ బైక్ టికెట్ పర్చేస్ చేసి గెలవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు కూడా ఆన్లైన్ ద్వారా దుబాయ్ డ్యూటీ ఫ్రీ యొక్క టికెట్స్ పర్చేస్ చేసి ఈ విధంగా గెలవచ్చు. మీకు క్లియర్గా దుబాయ్ డ్యూటీ ఫ్రీ యొక్క రిజల్ట్, అలాగే ఇందులో టికెట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఇంకా lottery గురించి ఏమైనా అప్డేట్స్ ఉంటే మన వీడియో ద్వారా తెలియజేస్తాను.